ఇరవై ఆరేళ్ల అర్జున్ cricket లో తిరుగులేని ప్లేయర్గా ఉంటాడు. ఇండియన్ cricket టీంకి ఆడాలన్నది అతని కల. ఫస్ట్ క్లాస్ cricket లో ఇరవై ఎనిమిది సెంచరీలు, అరవై ఎనిమిది హాఫ్ సెంచరీలు ఇవి అతని ట్రాక్ రికార్డ్స్. అతని ఆటతో పాటు వ్యక్తిత్వం నచ్చిన సారా పెద్దల్ని ఎదిరించి అర్జున్ను పెళ్లి చేసుకుంటుంది. సారాని పెళ్లి చేసుకున్న తర్వాత ఒక బలమైన కారణంతో తాను అమితంగా ఇష్టపడే cricket ను వదిలేస్తాడు అర్జున్. భార్య సలహా మేరకు ప్రభుత్వ ఉద్యోగంలో చేరతాడు. కానీ కొన్నేళ్లకు ఆ ఉద్యోగం పోతుంది. భార్య సారా సంపాదనపైనే ఆధారపడతాడు అర్జున్. చివరికి కొడుకు పుట్టినరోజుకి అతను అడిగిన చిన్న గిఫ్ట్ కూడా కొనివ్వలేని పరిస్థితిని చూస్తాడు. అయితే తన కొడుకు దృష్టిలో మాత్రం ఒక హీరోగా ఉండాలని మళ్ళీ cricket మొదలుపెట్టి లేటు వయసులో డొమెస్టిక్ cricket లో కంబ్యాక్ ఇచ్చి అద్దరగొడతాడు. ఇది జెర్సీ సినిమా కథ అని మీకు కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఈ జెర్సీ సినిమాని మించి రియల్ లైఫ్లోనూ ఓ అర్జున్ ఉన్నాడు. అతని పేరు karun nair. ప్రస్తుతం ఇండియన్ cricket లో మారు మోగిపోతున్న పేరు. జెర్సీ సినిమాలో హీరోలా ఇతను కూడా ఆరంభంలో అదరగొట్టేశాడు. టీమిండియాలోకి ఎంట్రీ ఇవ్వడంతోనే టెస్టుల్లో ట్రిపుల్ సెంచరీ కొట్టేశాడు. కానీ ఆ తర్వాత జట్టులో స్థానం కోల్పోయాడు. దేశవాళీ cricket లో తన స్టేట్ టీం కర్ణాటక కూడా అతన్ని పట్టించుకోలేదు. దాంతో తన జీవితంలో cricket అయిపోయింది అనుకున్నాడు. కానీ ఒకరోజు డియర్ cricket, నాకు ఇంకో అవకాశం ఇవ్వు అంటూ ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. తనలో cricket ఇంకా బతికే ఉందని గ్రహించాడు. అందుకోసం మళ్ళీ కష్టపడ్డాడు. కర్ణాటక స్టేట్ టీం పట్టించుకోకపోవడంతో విదర్భ జట్టుకు మారాడు. ప్రస్తుతం దేశవాళీ టోర్నీ విజయ్ హజారే టోర్నీలో దుమ్ము దులుపుతున్నాడు. ఎంతలా అంటే దశాబ్ద కాలంగా కోహ్లీ, రోహిత్ గురించి మాట్లాడుకుంటున్న ఇండియన్ cricket ఇప్పుడు karun nair పేరు జపిస్తోంది. అతన్ని టీమిండియాలోకి తీసుకోవాలని సోషల్ మీడియాలో ఒక ఉద్యమమే మొదలైంది. అంత అద్భుతంగా ఆడుతున్నాడు. విజయ్ హజారే ట్రోఫీలో ఏడు ఇన్నింగ్స్ల్లో ఏకంగా ఏడు వందల యాభై రెండు పరుగులు చేశాడు. అందులో ఏకంగా ఐదు సెంచరీలు ఉన్నాయి. అలాగే అతను ఆడిన ఏడు మ్యాచ్ల్లో ఏకంగా ఐదు సార్లు అతను ఎవరు అవుట్ చేయలేకపోయారు. అంతలా ప్రస్తుతం డొమెస్టిక్ cricket ను శాసిస్తున్నాడు. ప్రస్తుతం karun nair లైఫ్లో ఓ స్పెషల్ మూమెంట్ అదే జెర్సీ సినిమాలో హీరో రైల్వే స్టేషన్కి వెళ్ళి ట్రైన్ వెళ్తున్న సమయంలో గట్టిగా అరిచి చేసుకునే సెలబ్రేషన్ ఇప్పుడు karun nair రియల్గా చేసుకునేంత గొప్పగా ఆడుతున్నాడు. ఈ టోర్నీలో ఇప్పటి వరకు ఆడిన ఏడు ఇన్నింగ్స్లోనూ karun nair బౌలర్లపై కనికరం లేకుండా విరుచుకుపడ్డాడు. వరుసగా నూట పన్నెండు not out, నలభై నాలుగు not out, నూట అరవై మూడు not out, నూట పదకొండు not out, నూట పన్నెండు, నూట ఇరవై రెండు not out, ఎనభై ఎనిమిది నాట్అవుట్తో మొత్తం ఏడు వందల యాభై రెండు పరుగులు చేశాడు. అతని యావరేజ్ సెవెంటీ ఫైవ్ పాయింట్ టూగా నమోదైంది. ఈ ఏడు ఇన్నింగ్స్లో ఐదు సెంచరీలతో పాటు ఒక హాఫ్ సెంచరీ ఉంది. ఈ ఏడు ఇన్నింగ్స్ల్లో అతను ఒక్కసారి మాత్రమే అవుట్ అవ్వడం విశేషం. తాజాగా మహారాష్ట్రతో జరిగిన మ్యాచ్లోనూ karun nair తన ఊచ కోతను కొనసాగించాడు. నలభై నాలుగు బంతుల్లోనే తొమ్మిది ఫోర్లు, ఐదు సిక్సర్లతో ఎనభై ఎనిమిది పరుగులతో అజేయంగా నిలిచాడు. దాంతో ముందుగా బ్యాటింగ్ చేసిన విదర్భ నిర్ణీత యాభై ఓవర్లలో మూడు వికెట్లకు మూడు వందల ఎనభై పరుగుల భారీ స్కోర్ చేసింది. విజయ్ హజారే ట్రోఫీ చరిత్రలోనే విదర్భకు ఇదే అత్యధిక స్కోర్ కావడం విశేషం. ఇక ఏ టీం అయితే తనను వద్దనుకుందో అదే టీం కర్ణాటకపై ఫైనల్కు సిద్ధమయ్యాడు karun nair. జనవరి పద్దెనిమిదిన కర్ణాటక విదర్భ మధ్య Vijay Hazare trophy final match జరగనుంది. మరో విశేషం ఏంటంటే విదర్భకు karun nair కెప్టెన్గా వ్యవహరిస్తున్నాడు. ఇక karun nair సూపర్ ఫామ్ నేపథ్యంలో అతన్ని ఛాంపియన్స్ ట్రోఫీకి ఎంపిక చేయాలనే డిమాండ్ బలంగా వినిపిస్తోంది. దేశవాళీ cricket లో నిలకడగా రాణిస్తున్న కరుణ్ నాయర్కు అవకాశం ఇవ్వకపోతే సెలెక్టర్లపై తీవ్ర విమర్శలు వచ్చే అవకాశం కూడా ఉంది. అతని సూపర్ ఫామ్ ఇప్పుడు అజిత్ అగార్కర్ సారథ్యంలోని సెలక్షన్ కమిటీకి పెద్ద తలనొప్పిగా మారింది. మరి జెర్సీ సినిమాను రియల్ లైఫ్లో చూపిస్తున్న karun nair కెరియర్పై మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.